హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఏపీలో తాజాగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాలకి సంబంధించి కొత్త అప్డేట్స్ అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేసిందండి. ఈ పథకాన్ని మరి ఎప్పుడెప్పుడు అమలవుతుందా అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎదురు చూడటం అయితే జరిగింది. మరి మనకి ఈ పథకాన్ని జూన్ నెలలో ప్రారంభిస్తామని చెప్పి కొన్ని కారణాల వల్ల వాయిదా వేయడం అయితే జరిగిందండి. ఎట్టకేలకు ఈ జూలై నెలలోనే యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి డేట్ కూడా ఫిక్స్ చేసిందనమాట. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈరోజు వీడియోలో నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మన ఛానల్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం ఎప్పటికప్పుడు ఉంటూ ఉంటుందన్నమాట. మరి వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీలో తాజాగా కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. అన్నదాత సుఖీభవ ఈకేవైసీ స్టేటస్ స్టేటస్కి సంబంధించి సైట్ అనేది అప్డేట్ చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ స్టేటస్ ఈ విధంగా ఉన్న వాళ్ళకి మాత్రమే ఇరవై వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగిందండి. పూర్తి వివరాలు మనం డీటెయిల్గా తెలుసుకుందాము. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మనకి ఈ వీడియోలో క్లారిటీ అవుతుందన్నమాట. ఏపీలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే అర్హత ఉన్న ప్రతి రైతుకి కూడా ఏడాదికి ఇరవై వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందజేస్తాము అని చెప్పి ఎన్నికల హామీల్లో భాగంగా చెప్పడం అయితే జరిగిందండి. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం దాటుతున్నా కానీ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి ఎటువంటి నిధులు కూడా అన్నదాతల యొక్క ఖాతాలకు జమ చేయలేదు. అయితే మరి తాజాగా ఈ యొక్క పథకాన్ని పిఎం కిసాన్తో పాటు పిఎం మోదీ గారు అందించే పిఎం కిసాన్ నిధులతో పాటు కలిపి విడుదల చేస్తామని చెప్పి ప్రకటన అయితే జారీ చేయడం అయితే జరిగిందండి. ఈ డబ్బుల్ని ఒకసారి కాకుండా మూడు విడతలుగా జమ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మొదటి విడతగా ఐదు వేల రూపాయలు, అదేవిధంగా కేంద్రం నుంచి వచ్చే రెండు వేల రూపాయలు, రెండు కలిపి ఏడు వేల రూపాయలు రైతన్నల అకౌంట్లో జమ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ డబ్బుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. ఎప్పటికప్పుడు రైతన్నలకు నిరాశ మిగులుతుందనమాట. అయితే అధికారికంగా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అయితే చేపట్టిందనమాట. ప్రస్తుతం కూటమి గవర్నమెంట్ రైతులందరికీ కూడా ఖాతాలో అన్నదాత సుఖీభవ పథ ప్రభుత్వ పథకానికి సంబంధించి డబ్బులు రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేయడం జరుగుతుంది. కాకపోతే చాలామంది మేము అర్హులము కాదా, అవునా కాదా, ఎలా అని చెప్పి తెలియక ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం ప్రభుత్వం ఎలిజిబిలిటీని తీసుకురావడం అయితే జరిగిందండి. అది ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి పూర్తి వివరాలు నేను మీకు ఈ రోజు వీడియోలో చూపిస్తానమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పీఎం కిసాన్తో కలిపి అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తుందండి. ఈ పథకం కింద ఏడాదికి మూడు విడతల్లో ఇరవై వేల రూపాయల చొప్పున రైతన్నల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్టు ప్రకటించింది. పీఎం కిసాన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఏడాదికి మూడు విడతల్లో రైతుల ఖాతాలో ఆరు వేలు జమ చేస్తూ వస్తుందండి. ఈ యొక్క పిఎం కిసాన్ పథకం మనకి రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అయితే ప్రారంభించడం అయితే జరిగిందనమాట. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు పంతొమ్మిది విడతల్లో డబ్బులు అనేవి రిలీజ్ చేశారండి. ఇక ఇరవై విడత డబ్బుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈసారి ఇరవై విడత డబ్బుల్లో మరి మనకి రాష్ట్రం నుంచి కూడా డబ్బులు మొదటి విడతగా రాష్ట్రం ఇవ్వవలసిన అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా కలిపి జమ చేస్తామని చెప్పి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. రాష్ట్రంలోని రైతులకు ప్రత్యక్ష ఆర్థిక సహాయం అందించబడుతుందండి ఈ యొక్క పథకం ద్వారా. వ్యవసాయ వ్యయాలను తగ్గించడం మరియు రైతుల యొక్క భారం తక్కువ చేయడం ఈ యొక్క ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. రైతుల ఆదాయాన్ని పెంచడం ద్వారా వారిని ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఆధారంగా ఉంటుంది. ఈ పథకం ప్రధానంగా ఆర్థికంగా వెనుక వెనుకబడిన రైతులకు, ముఖ్యంగా చిన్న మరియు సన్నకారు రైతులకు ఆర్థిక సహాయం అందించడం కోసం అని చెప్పి తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ పథకం కింద రైతులకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల వరకు ఆర్థిక సహాయం అందించబడుతుంది. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇచ్చే ఆరు వేలు రైతులకు జమ చేయడం జరుగుతుందండి. మొత్తంగా కేంద్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఇరవై వేల రూపాయలు రైతన్నల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఈ యొక్క పథకానికి మనకి ఎవరు ఎలాంటి రైతులకి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరుతుందని ఒకసారి చూసుకుంటే కనుక దీనికి కావాల్సిన అర్హతలు ఏంటి అంటే, ఎవరైతే రైతన్నలు యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకుంటారో వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన రైతులే ఉండాలండి. అదేవిధంగా సన్న చిన్నకారు రైతులు భూమి కలిగిన వారై ఉండాలన్నమాట. రైతు పేరు మీద భూమి రిజిస్ట్రేషన్ ఉండాలి. భూమి వివరాలు భూమిలో నమోదై ఉండాలని చెప్ప అని ఉండాలన్నమాట. మీ భూమిలో నమోదై ఉండాలి అంటే మీ భూమి యొక్క వివరాలు మీ భూమి అనే వెబ్సైట్లో నమోదై ఉండాలి. అదేవిధంగా బ్యాంకు ఖాతా వివరాలు ఆధార్ కార్డుతో లింక్ అయి ఉండాలండి. ఆధార్ కార్డుకి ఈకేవైసీ, అదేవిధంగా బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింకింగ్ అనేది కూడా చేసుకోవాలన్నమాట. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈకేవైసీ స్టేటస్ అనేది అప్డేట్ చేయడం అయితే జరిగిందండి. ఇలా అప్డేట్ చేయడం వల్ల మరి ఇంకా ఎవరైనా రైతన్నులు ఈకేవైసీ చేసుకోకపోతే వాళ్ళని గుర్తించడం చాలా సులువు అవుతుంది కాబట్టి ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రైతులు మీరు ఎలిజిబిలిటీలో ఉన్నారా లేదా అని చెప్పి ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోయిందా లేదా అని చెప్పి ఎలా చూసుకోవాలో ఒకసారి నేను చెప్తానండి. మీరు ఏం చేయాలంటే ఫస్ట్ క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్ళి అఫీషియల్ వెబ్స్ వెబ్సైట్ అయిన అన్నదాత సుఖీభవ వెబ్సైట్ని ఓపెన్ చేయాలండి. తర్వాత స్క్రీన్ మీద నౌ your status అనే ఆప్షన్ అనేది మీకు కనిపిస్తుంది అనమాట. తర్వాత రైతు యొక్క ఆధార్ నెంబరు అలాగే కింద ఇచ్చిన క్యాప్షాన్ని ఎంటర్ చేయంగానే మీకు సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయగానే ఈ క్రింది విధంగా డిస్ప్లే అనేది ఓపెన్ అవుతుందన్నమాట. మీకు పైన చూపించిన విధంగా ఉన్నట్లయితే ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. అంతే, ఎక్కడ ఎలిజిబిలిటీ కాకుండా ఈకేవైసీ కంప్లీట్ కాకపోతే మీ గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి అగ్రికల్చరల్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరు కాంటాక్ట్ అవ్వాలి. లేకపోతే మీకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు అనేవి రావండి. వెబ్సైట్ ఓపెన్ చేయంగానే దాంట్లో మీ పేరు అనేది కనిపించాలన్నమాట. ఒకవేళ కనిపించకపోతే కనుక మీరు వెంటనే మీ గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు వద్దకు వెళ్ళాలండి.
ఇలా వెళ్ళటం వల్ల వారు చెక్ చేసి మరి మీకు ఎందుకు రాలేదు, ఆ ఈకేవైసీ చేయకపోతే వాళ్ళు వెంటనే ఈకేవైసీ చేయించడం కూడా జరుగుతుందన్నమాట. అన్నదాత సుఖీభవ పథకం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించిన రైతులకు ఆర్థిక సహాయం అందించే పథకం అనమాట. ఇది పీఎం కిసాన్ పథకంతో జత కలిసి రైతులకు వార్షికంగా ఇరవై వేల రూపాయల వరకు నేరుగా వారి ఖాతాలో అయితే ఈ డబ్బు అయితే జమ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ ఆంధ్రప్రదేశ్కి చెందిన సన్న మరియు చిన్నకారు రైతులు అందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులండి. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కౌలు రైతులు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పడం అయితే జరిగిందనమాట. కౌలు రైతులకైతే ఆర్సీసీసీ కార్డు అనేది ముఖ్యంగా ఉండాలండి. కౌలు రైతులు కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు అనమాట. అన్నదాత సుఖీభవ ప్రభుత్వ పథకానికి సంబంధించి ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన అగ్రికల్చరల్ లేదా హార్టికల్చరల్ లాగిన్లో వర్క్ అవుతూ ఉందన్నమాట. మీకు డబ్బు వచ్చిందో లేదో తెలుసుకోవడానికి కూడా మీరు వెబ్సైట్లోకి వెళ్ళి తెలుసుకోవచ్చండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ ప్రభుత్వ పథకానికి సంబంధించి పద్నాలుగు వేల రూపాయలు ఒక సంవత్సర కాలంలో జమ చేయడం అయితే జరుగుతుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ ప్రభుత్వం అందించే ఆరు వేల రూపాయలు కూడా రావడం అయితే జరుగుతుందండి. మొత్తంగా మనకి ఇరవై వేల రూపాయలు అర్హత ఉన్న ప్రతి రైతన్న యొక్క ఖాతాలో అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పటికే యొక్క పథకం అనేది చాలా లేట్ అయిందని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎంతో ఎదురు చూస్తూ ఉన్నారంటే పథకం ఎప్పుడెప్పుడు అవుతుందా అని చెప్పి. మరి అయితే మరి ఈ యొక్క పథకాన్ని జూలై నెలలో ఎట్టి పరిస్థితుల్లో ప్రారంభించాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అయితే మరి మనకి పీఎం కిసాన్ నుంచి ఇరవై విడత డబ్బులకు సంబంధించి అప్డేట్ రాలేదు కాబట్టి ఎప్పుడైతే పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు రైతన్నల అకౌంట్లో పడతాయో అప్పుడే యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా అకౌంట్లో జమ చేస్తాము అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా మీరు ఎక్కడ టెన్షన్ పడవలసిన అవసరం అయితే లేవండి. మీకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అన్నీ కూడా సిద్ధం చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ముందుగా జిల్లాల వారీగా కూడా ఈ యొక్క లిస్ట్ అనేది సిద్ధం చేస్తూ ఉన్నారండి. కాబట్టి రైతన్నులు గమనించాలి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా ముందుగా మనం చూసుకుంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అన్నదాత సుఖీభవ పథకం అమలుకు సర్వం సిద్ధమవుతుంది. అంటే ఫస్ట్ మనకి తూర్పుగోదావరి జిల్లాలో యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఎట్టకేలకు అనేక వడపోతల అనంతరం వ్యవసాయ శాఖ అధికారులు అర్హులైన అన్నదాతల జాబితాని సిద్ధం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందిన రైతుల జాబితాను గ్రామ స్థాయిలో క్షుణ్ణంగా పరిశీలించి అర్హులైన రైతులకు ఈకేవైసీలు పూర్తి చేయడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగాలు, IT చెల్లింపులు చేస్తున్నవారు, భూస్వాముల పేర్లపై పూర్తిగా వడపోత ద్వారా తుది జాబితా అనేది ఖరారు చేయడం అయితే జరిగిందండి. అందులో భాగంగా ఉమ్మడి జిల్లాలో మూడు లక్షల తొంభై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది లక్షల మంది రైతులకు ఈ యొక్క పథకం పరిధిలోకి వస్తున్నట్లు వారు గుర్తించారు. వీరందరికీ కూడా ఈకేవైసీలు పూర్తి చేయించి అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు జమ చేయడానికి వీలుగా జాబితా అయితే తయారు చేశారండి. ఈ పథకంకి ఈ పథకం అమలుకు ఉమ్మడి జిల్లాలకు ఆరు వందల ముప్పై ఆరు కోట్ల వరకు అవసరం కానుంది. ఈ నెల తొలి వారంలోనే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో కలిపి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒకేసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయబోతోంది. ఉమ్మడి జిల్లాలో అన్నదాత సుఖీభవ పథకం అమలుకు కసరత్తు అనేది పూర్తయిందండి. ఎట్టకేలకు సిద్ధమైన అర్హుల జాబితా ప్రకారం దాదాపుగా మూడు లక్షల తొంభై ఏడు తొంభై ఏడు వేల మంది రైతులు ఈకేవైసీలు అనేవి పూర్తి చేయడం అయితే జరిగిందనమాట. ఈ నెల మొదటి వారంలోనే కేంద్రం ఇచ్చే డబ్బులతో కలిపి అన్నదాత సుఖీభవ డబ్బులు ఖాతాల్లో జమ కానుంది. ప పథకం వర్తించిన రైతులు దరఖాస్తు చేసుకునేందుకు మరి నిన్నటి వరకు కూడా అవకాశం అయితే కల్పించారండి. తద్వారా అర్హుల జాబితాకు అదనంగా మరొక నాలుగు వేల మంది జమ అవుతారని అంచనా వేయడం అయితే జరిగింది. ఈ పథకానికి సంబంధించి ఆరు వందల ముప్పై ఆరు కోట్లు రెండు జిల్లాలకి సంబంధించి, ఉమ్మడి జిల్లాకు సంబంధించి నిధులైతే అవసరమవుతుందని చెప్పి అనుకున్నారండి. అసెంబ్లీ ఎన్నికల ముందు టీడీపీ సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా అన్నదాత సుఖీభవ పథకాన్ని మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే గత వైసీపీ ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందలు ఇచ్చేదండి. ఆ మొత్తాన్ని పెంచి రాష్ట్ర ప్రభుత్వం మరి మనకి ఇరవై వేల రూపాయలు అర్హత ఉన్న ప్రతి రైతన్న ఖాతాలోకి జమ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ఇలాగ జిల్లాల వారీగా రైతన్నల్ని ఎవరైతే అర్హులు వారిని గుర్తించే పనిలో ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇలా చేయటం వల్ల గవర్నమెంట్ వారికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులను గుర్తించడం కూడా చాలా ఈజీ అవుతుందన్న నేపథ్యంలో జిల్లాల వారీగా ఈ యొక్క లిస్ట్ అనేది తయారు చేసి జిల్లాల వారీగా డబ్బులు అనేది రిలీజ్ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో మీరందరూ కూడా ఇంకా ఈకేవైసీ అనేది మీరు పూర్తి చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియోస్ కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.